ఛానలుకి స్వాగతం. త్వరలో రాబోతున్న శని మార్పు వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది? శని మార్పు కారణంగా లైఫ్ సెటిల్మెంట్ జరగబోతుందా? అక్రమ సంబంధాలు పెరిగే అవకాశాలు ఉన్నాయా? కోట్ల డబ్బు వీరి వెంట పడబోతుందా? వీటికి సంబంధించి వివరాలు తెలుసుకోవటానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే విషయంపై మీకొక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే వృషభ రాశి వారికి త్వరలో ఏం జరగబోతుంది, అలాగే లైఫ్ సెటిల్మెంట్ అవుతుందా, శని మార్పు కారణంగా వీరి యొక్క జీవితం ఎటువంటి పరిణామాలు చెందుతుందో వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి
రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే చాలా మంచి వ్యక్తులు. అలాగే ఎప్పుడూ కూడా సహనంతో, ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆవేశం ఎక్కువగా ఉండదు. అలాగే ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా వీరికి ఉండదు. ఈ మంచి లక్షణాలు వీరిలో ఉండటం కారణంగా జీవితంలో వీరు ఏది అనుకుంటే అది సాధించే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ముఖ్యంగా శని మార్పు కారణంగా వీరి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు అనేవి కనిపిస్తున్నాయి. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని అనుకూల ఫలితాలు వీరి యొక్క జీవితంలో ఉన్నాయి. అలాగే అనుకోకుండా కొన్ని ఊహించని సంఘటనలు కూడా జరగబోతున్నాయి. ముఖ్యంగా వృషభ రాశికి చెందిన వ్యక్తులకి లైఫ్ సెటిల్మెంట్ కి సంబంధించి కొన్ని అవకాశాలు వారి ముందుకు వస్తాయి. మీరు ఉద్యోగ అవకాశాలు కోరుకుంటున్నవారా, లేకపోతే వ్యాపార అవకాశాలు కోరుకుంటున్నారా, లేకపోతే వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారా, విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్నారా, ఉన్నత సంస్థల్లో మీకు ఉన్నత చదువుల కోసం మీకు ప్రవేశాలు దొరకాలి అనుకుంటున్నారా, ఈ విధంగా మీ యొక్క జీవితంలో సత్ఫలితాలైతే కనిపిస్తున్నాయి. శని మార్పు కారణంగా మీకు అనుకూల ఫలితాలైతే అధికంగా ఉండబోతున్నాయి. మీరు ఖచ్చితంగా లైఫ్ సెటిల్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అయితే ముఖ్యంగా ఈ విధంగా మీ యొక్క జీవితంలో కెరియర్ పరంగా మాత్రం అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ అక్రమ సంబంధాల వైపు వృషభ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఆకర్షితులయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అంటే మీ యొక్క వ్యక్తిత్వం మంచిదే అయినప్పటికీ పరిస్థితులు ఆ విధంగా మిమ్మల్ని ప్రేరేపిస్తాయి. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. అంటే కొంతమంది మిమ్మల్ని రాంగ్ గా గైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కొంతమంది వ్యక్తులు కావచ్చు, మిమ్మల్ని ఇటువంటి విధంగా రాంగ్ గైడెన్స్ ని ఇస్తూ ఉంటారు. అంటే మిమ్మల్ని ట్రాప్ లోకి దించడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీరు కనుక ఈ సమయంలో జాగ్రత్త పడకపోతే, మీ యొక్క భావోద్వేగాలకు కనుక లొంగిపోయినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని మీరే నాశనం చేసుకున్నట్లుగా అవుతుంది. అయితే కొంతమంది వ్యక్తులు ఆర్థికంగా మీకు హెల్ప్ చేస్తామని చెప్పి డబ్బు ఆశ చూపి కూడా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి కుట్రలకు, అటువంటి ట్రాప్లకు మీరు లొంగకుండా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. అప్పుడే మీ యొక్క జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. ఒకవేళ మీరు ఏదైనా చిన్న తప్పు చేసినా, పొరపాటు చేసినా దాని తాలూకు ఫలితం జీవితాంతం మీరు ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వ్యక్తులు ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని ట్రాప్ చేయడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది వ్యక్తులు మీకు రాంగ్ గైడెన్స్ ని కూడా ఇస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అది టీనేజ్ వయసున్న పిల్లలు కావచ్చు, లేకపోతే పెళ్లైన వారు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీరు అక్రమ సంబంధాల వైపు మిమ్మల్ని ఆకర్షితులను చేయటానికి చాలా మంది వ్యక్తులు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. శని మార్పు కారణంగా మాత్రం మీకు లైఫ్ సెటిల్ అయ్యే అవకాశాలైతే మీ ముందుకు రాబోతున్నాయి. అయితే వృషభ రాశి వారు ఈ విధంగా వారి యొక్క మనస్సు చంచలం కాకుండా ఉండటానికి నిత్య దీపారాధన చేయటం అలవాటుగా చేసుకోండి. అంటే మీ యొక్క మనసు భావోద్వేగాల వైపు కాకుండా ఏది మంచి ఏది చెడు అని ఖచ్చితంగా గుర్తించగలుగుతుంది. శని భగవానుణ్ణి ఆరాధించండి, శివారాధన చేయండి, నిత్య దీపారాధన అలవాటుగా చేసుకోండి. ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారం చేసుకోండి. ఈ విధంగా దైవ నామస్మరణలో మీరు సమయాన్ని గడిపినట్లయితే ఖచ్చితంగా ఆ దైవం మీకు మంచి జ్ఞానాన్ని అందిస్తుంది. ఏది మంచి ఏది చెడు అని ఖచ్చితంగా మీరు గుర్తించగలుగుతారు. మీకు పొంచున్నటువంటి ప్రమాదాలు, మిమ్మల్ని ట్రాప్ చేయటానికి ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తుల నుండి మిమ్మల్ని ఖచ్చితంగా ఆ దైవశక్తి కాపాడుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.